ఒక్కసారి మాట అనేస్తే వెనక్కి తిరిగి తీసుకోలేం. అందుకే సెలబ్రిటీలు ఆచితూచి మాట్లాడాలి. ఏమాత్రం నోరు జారినా విమర్శల పాలవటం ఖాయం. బాలీవుడ్ నటుడు అర్షద్ వార్సీ ఇందుకు ప్రత్యక్ష ఉదాహరణ. కల్కి సినిమా తనకు నచ్చలేదన్నాడు. అక్కడితో ఆగకుండా అందులో ప్రభాస్ లుక్ జోకర్లా ఉందని కామెంట్ చేయడంతో విమర్శల పాలయ్యాడు. తాజాగా ఈ వివాదంపై మా అధ్యక్షుడు మంచు విష్ణు స్పందించారు. ప్రభాస్పై అర్షద్ వార్సీ చేసిన వ్యాఖ్యలపై ఆందోళన వ్యక్తం చేసిన Vishnu cine TV artist association అధ్యక్షురాలు పూనం ధిల్లాన్కు లేఖ రాశాడు. ప్రతి వ్యక్తికి తమ అభిప్రాయాలను వ్యక్తపరిచే హక్కు ఉంటుంది. దాన్ని మేము గౌరవిస్తాము. కానీ అర్షద్ ప్రభాస్ గురించి చులకనగా మాట్లాడారు. ఆయన చేసిన వ్యాఖ్యలు తెలుగు సినీ వర్గాల అభిమానుల్లో చాలా మంది మనోభావాలను దెబ్బతీసింది. నేటి సోషల్ మీడియా యుగంలో చిన్న పదం కూడా పెద్ద చర్చకు దారితీస్తుంది. కాబట్టి పబ్లిక్ ఫిగర్స్ గా మన భావాలను వ్యతిరేకించడంలో జాగ్రత్త పడటం చాలా ముఖ్యం. వార్సీ వ్యాఖ్యలు సినీ ప్రముఖ అనవసరమైన ఆందోళన సృష్టించింది. తన మాటలు మాకెంతో బాధ కలిగించాయి. భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు చేయకూడదని అర్షద్ వార్సీని కోరుతున్నాం. గౌరవాన్ని కాపాడుకోవడం చాలా అవసరం. సినీ ఇండస్ట్రీ అనే ఒక కుటుంబం కింద అందరం ఉన్నాం. సినిమా పట్ల మనకున్న అభిరుచికి కట్టుబడి ఉన్నామని గుర్తుంచుకోండి. మన బలం మన ఐక్యతలో ఉంది. ఈ ఐక్యతను కాపాడుకోవడం మన సమిష్టి బాధ్యత. ఇండస్ట్రీలో ప్రశాంత వాతావరణం ఉండేటట్లు చూస్తారని ఆశిస్తున్నానని ఆ లేఖలో పేర్కొన్నారు.